ఇప్పుడు మనం యాంటిక్ అష్టలక్ష్మి చెంబుని చూస్తున్నాము. ఇది మీకు యాంటిక్ అష్టలక్ష్మి చెంబు వచ్చి మీకు అడిషనల్గా ఎంగ్రేవింగ్ కానీ, డిజైన్ కానీ, మీకు కార్వింగ్ కానీ అన్నీ వస్తుంటాయి. మీకు వ్యాలెట్ కానీ, మీకు నార్మల్ వ్యాలెట్ కాకుండా యాంటిక్ వ్యాలెట్ యూస్ చేస్తున్నట్లు ఉంటుంది. మీకు మొబైల్స్ కానీ మీకు మనీ కానీ ఉంచుకోవచ్చు అందులో. ఇది యాంటిక్లో డ్రై ఫ్రూట్ బాక్స్ అండి. మీరు ఇందులో డ్రై ఫ్రూట్ బాక్స్ యూస్ చేయొచ్చు, లేదు ప్రసాదం పెట్టుకోవచ్చు, లేదు మీరు మేకప్ బాక్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది కోన్ అండి, మీకు మనం మెహందీ ఫంక్షన్స్లో, సంగీత్లో యూస్ చేసుకోవచ్చు. ఫ్యాన్సీ దీపాలు అంటారండి. మనం ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేసుకొని మనం దేవుడి దగ్గర యూస్ చేయొచ్చు.
అవును.
మనం పూజ చేసేటప్పుడు ఫ్యాన్ వేసినా కానీ దీపం ఆరిపోతుంది.
ఓకే. అవును.
అలా కాకుండా ఈ గ్లాస్ పెట్టేసి మనం ఇలా ఉంచితే ఫ్యాన్ వేసుకున్నా కానీ యూస్ చేసుకోవచ్చు. ఇది ఉయ్యాలండి, అనామిన్ కోటింగ్ అండి. అనామిన్ కోటింగ్ విత్ ఫ్లవర్స్ వస్తుంది. ఇది సిల్వర్, ఇది గోల్డ్ పాలిష్.
ఫ్లేవర్స్.
మనం పూజా మందిరంలో సింహాసనం మెయిన్.
హ్మ్.
ఈ సింహాసనంలో మీకు 100 గ్రామ్స్ నుంచి మీకు 1 kg వరకు దొరుకుతుంది. కలిసానికి పెట్టుకుంటాం మనం, ఇలాగ పెట్టుకొని కొబ్బరికాయ పెట్టి పూజ చేస్తాము.
అవును.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అండి,
ఓకే. పసుపు కుంకుమలో different different designs.
different different models.
మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.
This is Vedha Silver House. ఇక్కడ మీకు A to Z antique silver items కానీ, నార్మల్ silver items కానీ, స్పెషల్ ఐటమ్స్ కానీ మీకు అన్ని దొరుకుతాయి. హోల్సేల్ ప్రైసెస్కే దొరుకుతాయి. మీకు అడిషనల్ వేస్టేజ్ కానీ మేకింగ్ ఛార్జెస్ కానీ ఏవి ఉండవు. ఇది విజయవాడ అండి, గవర్నర్పేట్ జైహింద్ కాంప్లెక్స్ అడ్రస్. మీకు విజయవాడలోనే కాకుండా మీకు ఇండియాలో కానీ ఏపీలో కానీ ఎక్కడ ఐటమ్ డెలివరీ కావాలన్నా, ఐటమ్ కొరియర్ సెండ్ చేయమన్నా విత్ బిల్ సెండ్ చేస్తాము. అడిషనల్ ఛార్జెస్ ఉండవు, కొరియర్ ఛార్జెస్ ఉండవు. సో ఇప్పుడు మనం వేదా సిల్వర్ హౌస్ నుంచి మీకు ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం యాంటిక్ అష్టలక్ష్మి చెంబుని చూస్తున్నాము. ఇది మీకు యాంటిక్ అష్టలక్ష్మి చెంబు వచ్చి మీకు అడిషనల్గా ఎంగ్రేవింగ్ కానీ, డిజైన్ కానీ, మీకు కార్వింగ్ కానీ అన్నీ వస్తుంటాయి. ఇది యాంటిక్ అంటారు, సిల్వర్లోనే రేర్ మెటల్. దీనికి మీకు వెయిటేజ్ అడిషనల్గా ఉంటుంది. ఇప్పుడు నార్మల్ది 200 గ్రామ్స్ ఉంటుంటే యాంటిక్ మీకు వచ్చేసరికి 300 గ్రామ్స్ ఉంటుంది. కానీ లుకింగ్ పరంగా చాలా బాగుంటుంది. చూడ్డానికి బ్లాకిష్ అనుకున్నా కానీ చాలా బాగుంటుంది ఐటమ్. మీకు Gripping కానీ వెయిట్ పట్టుకున్నా కానీ చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay. హ్మ్.
ఇప్పుడు మనం యాంటిక్లో స్పెషల్ ఐటమ్స్ చూద్దాం.
ఓకే.
యాంటిక్లో ఇవి కుందులండి, ఎలిఫెంట్ డ్రమ్మర్ విత్ హంస అండి. ఇది మనం కావాలి అంటే రిమూవ్ చేసుకోవచ్చు, ఇలాగా డిస్పోజ్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు.
ఓకే. పైన రిమూవ్
ఇలా కింద పెట్టుకొని కుందులు కూడా అడిషనల్గా పెట్టుకొని మీరు పూజ చేసుకోవచ్చు. ఇది యాంటిక్ హ్యాండ్ బ్యాగ్ అండి.
ఓకే.
ఇది మీకు గిఫ్ట్ ఐటమ్గా మీరు మీ వైఫ్స్కి కానీ గర్ల్ ఫ్రెండ్కి కానీ గిఫ్ట్ ఇవ్వచ్చు. అట్ the same time మీరు 2 in 1 purpose. ఇది థ్రెడ్ తగిలించుకొని మీకు షోల్డర్కి వేసుకోవచ్చు, బై హ్యాండ్ క్యారీ చేయొచ్చు.
ఓకే. ఇట్లా షోల్డర్ ఏసుకోవచ్చు. బై హ్యాండ్ గూడా పట్టొచ్చు.
మీకు వ్యాలెట్ కానీ, మీకు నార్మల్ వ్యాలెట్ కాకుండా యాంటిక్ వ్యాలెట్ యూస్ చేస్తున్నట్లు ఉంటుంది. మీకు మొబైల్స్ కానీ మీకు మనీ కానీ ఉంచుకోవచ్చు అందులో. ఇది యాంటిక్లో డ్రై ఫ్రూట్ బాక్స్ అండి. మీరు ఇందులో డ్రై ఫ్రూట్ బాక్స్ యూస్ చేయొచ్చు, లేదు ప్రసాదం పెట్టుకోవచ్చు, లేదు మీరు మేకప్ బాక్స్ కూడా యూస్ చేసుకోవచ్చు.
హ్మ్.
మల్టీపర్పస్. ఇది వెయిట్ వచ్చేసరికి 500 గ్రామ్స్ నుంచి 1 kg వరకు ఉంటుంది.
ఓకే.
మనం రూపీస్లో కాస్ట్ ట్రాన్స్ఫర్ చేసుకుంటే 30,000 నుంచి 65,000 యాజ్ పర్ టుడేస్ ప్రైస్ అండి నేను చెప్పేది.
ఓకే.
ఇది కోన్ అండి. మీకు సిల్వర్లో కోన్ మనం మెహందీ ఫంక్షన్స్లో, సంగీత్లో యూస్ చేసుకోవచ్చు. ఇది గొబ్బెమ్మ అండి, సంక్రాంతికి మనం యూస్ చేస్తాం, దేవుడి దగ్గర పెట్టుకుంటాం. ఇది సిల్వర్ భగవద్గీత అండి. మొత్తం 18 అధ్యాయాలు ఉంటాయి, చదువుకోవచ్చు.
ఓకే.
ఇదే కాకుండా మీ ఇంట్లో ఉండే బుక్స్ కూడా, దేవుడి బుక్స్ కూడా మీకు సిల్వర్ కోటెడ్ చేసిస్తాం.
ఇట్లా కవర్స్. ఓకే.
సపరేట్గా దేవుడి విగ్రహాలు ఈచ్ వైజ్గా పెట్టుకుంటే మీకు వెయిట్ ఎక్కువ అయిపోతుంది, కాస్ట్ ఎక్కువ పడిపోతుంది.
అవును. సో అన్నీ ఒకే చోట.
అన్నీ ఒకే చోటు ఉంటుంది. ఇది వచ్చేసరికి ఈచ్ సెట్ అప్రాక్స్ 30,000 ఉంటుంది.
ఓకే.
ఇది మల్లెపూల స్టాండ్ అండి. మనం డెకోరేట్ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ పూలు స్టిక్ చేసుకోవచ్చు, ఇట్లా స్టిక్ చేసుకోవచ్చు, ఇట్లా ఎన్లార్ చేసుకొని.
పైన ఫ్లవర్స్ అనేవి ఇట్లా స్టిచ్ చేసేసుకొని. ఇది సైజెస్ వారీగా ఉంటుందా?
సైజెస్ వారీ ఉంటుందండి. 150 నుంచి 350 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇది యాంటిక్ లక్ష్మీదేవి సెట్. యాంటిక్ కావాలంటే యాంటిక్ ఉంటుంది, నార్మల్ కావాలంటే నార్మల్ ఉంటుంది. నెక్స్ట్ ఈ ఫ్యాన్సీ ఐటమ్స్ అండి. మీకు పూజ పర్పస్కి అక్షింతలు యూస్ చేసుకోవచ్చు అండి.
ఓకే.
దీనికి అక్షింతలకి పసుపు పెట్టుకొని యూస్ చేయొచ్చు. నార్మల్ అక్షింతలతో పాటు ఇవి మిక్స్ చేసుకోవచ్చు.
ఓకే.
ఈ కీ చైన్స్ అండి, ఇది స్పెషల్గా చేయించాము. ఇది జెంట్స్కి వచ్చేసరికి బైక్, కార్కి యాడ్ చేసుకోవచ్చు. లేడీస్కి వచ్చేసరికి శారీ పిన్గా యూస్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి మీకు వుడెన్ స్ట్రే వస్తుందండి సిల్వర్కి. ఇది పీఠం వస్తుంది మీకు విత్ సిల్వర్ ఫినిషింగ్ వస్తుంది.
ఓకే.
చూడ్డానికి గ్రాండ్ లుకింగ్ ఉంటుంది. ఇది మీకు వాషింగ్కి కానీ మీకు యూస్ చేసే పర్పస్ కానీ ఈజీగా ఉంటుంది. ఇవి పీస్ కాస్ట్ అండి, 3000 నుంచి 5000 వరకు ఉంటాయి Piece cost.
Okay. Piece cost.
ఈ 3 పీస్ కాస్ట్ అంటే ఫ్యాన్సీ దీపాలు అంటారండి. మనం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మనం దేవుడి దగ్గర యూస్ చేయొచ్చు.
అవును.
ఇది మీకు సిల్వర్ మీద అనామిన్ పాలిష్ వస్తుంది. ఇది యాంటిక్ వస్తుంది, ఇది అనామిన్.
ఓకే.
ఈ 3 డిఫరెంట్ అండి. స్టార్టింగ్ వచ్చి 20 గ్రామ్స్ నుంచి 45 గ్రామ్స్ వరకు ఉంటుంది.
ఓకే.
మీకు ప్రైస్ వైజ్గా వస్తే 1500 నుంచి 4500 వైజ్గా ఉంటుంది. ఇది ఇంకోటి దీపం అండి. మనం పూజ చేసేటప్పుడు ఫ్యాన్ వేసినా కానీ దీపం ఆరిపోతుంది.
ఓకే. అవును.
అలా కాకుండా ఈ గ్లాస్ పెట్టేసి మనం ఇలా ఉంచితే ఫ్యాన్ వేసుకున్నా కానీ యూస్ చేసుకోవచ్చు. ఇది ఉయ్యాలండి, అనామిన్ కోటింగ్ అండి. అనామిన్ కోటింగ్ విత్ ఫ్లవర్స్ వస్తుంది. ఇది సిల్వర్, ఇది గోల్డ్ పాలిష్.
ఫ్లేవర్స్. ఓకే.
మనం ఇందులో మనకు నచ్చిన దేవుడు పెట్టేసుకొని ఇలా ఉంచుకోవచ్చు.
అదే బై హ్యాండ్ ఇట్లా ఫంక్షన్స్లో కానీ
ఫంక్షన్స్లో మీకు చాలా బాగుంటుంది. గిఫ్ట్ పర్పస్గా యూజ్ చేయొచ్చు. ఇది మీకు చూడడానికి చాలా పెద్దగా ఉంది, కానీ ప్రైస్ వైజ్గా వచ్చేసరికి అప్రాక్స్ 8,000 to 9,000. మీకు ఏ ఐటెంకి కూడా మేకింగ్ ఛార్జెస్ ఉండవు, మేకింగ్ ఛార్జెస్ ఉండవు, హిడెన్ ఛార్జెస్ ఉండవు, తరుగు ఉండదు, షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉండవు.
మేకింగ్ ఉండదు, షిప్పింగ్ ఛార్జెస్ కూడా లేదు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది కిట్ కదండి. సో మ్యారేజ్,
ఇది కిట్ అండి, టూత్ బ్రష్ కిట్ అంటారు. పెళ్లిలో పెళ్లి కూతురు వాళ్ళు పెళ్లి కొడుకు ఇస్తారు.
అవును, పెళ్లి కొడుక్కి ఇస్తుంటారు.
ఇది మనం టూత్ బ్రష్ యూస్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ డెకోరేట్ పర్పస్ కాదు. మనం బ్రష్ చేంజ్ చేసుకునేటప్పుడు ఇది రిమూవ్ చేసుకొని ఇలా పెట్టుకోవచ్చు.
Okay.
Tongue cleaner usage purpose, brush కానీ, యాష్ ట్రే అండి, గిఫ్ట్ ఇవ్వచ్చు, cigarette ashtray and soap box.
ఓకే.
అన్ని యూసేజ్ పర్పస్ అండి, షోకేస్ మోడల్ కాదు. ఇది కూడా యాంటిక్ కలెక్షన్ అండి.
ఓకే.
మీకు ఇక్కడ వచ్చేసరికి రాధాకృష్ణ ఉంటారు. రాధాకృష్ణ వచ్చి మీకు బృందావనం లా లుకింగ్ వస్తుంది.
అవును,
చూడండి మీరు డిజైన్ కానీ.
చాలా బాగుంది డిజైన్.
వెయిట్ వచ్చి 400 గ్రామ్స్ నుంచి 1 kg ఉంటుందండి.
1 kg వరకు. So మన
Price will be 24,000 to 60,000. Next ఇది వచ్చేసరికి లక్ష్మీదేవి కుందులు అండి. మీకు ఇక్కడ యాంటిక్లో లక్ష్మీదేవి ఉంటుంది, పైన రెండు కుందులు వస్తాయి.
కుందులు వస్తాయి.
Light weighted. Price will be 6,000 to 7,000.
Light weight.
ఇది యాంటిక్లో లక్ష్మీదేవి, అష్టలక్ష్మీదేవి సైజ్ చిన్నదండి, 250 గ్రామ్స్ వస్తుంది. యాంటిక్ దీపాలు అంటారు.
అదే లక్ష్మీదేవి వస్తుంది.
లక్ష్మీదేవి వినాయకుడు వస్తుంది, విత్ లీఫ్ మీద వస్తుంది. ఇవన్నీ ట్రెండ్ మోడల్స్ అండి, లేటెస్ట్ మోడల్స్. మీకు మా దగ్గర అన్ని లేటెస్ట్ మోడల్సే దొరుకుతాయి.
ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉంటుంటాం మేము కూడా.
సో కలెక్షన్ అంతా కూడా చూసారు కదండి, చాలా అప్డేటెడ్ వర్షన్ అయితే ఉంది సిల్వర్లోనే యాంటిక్ కలెక్షన్లో. ఇప్పుడు మనం కొన్ని మోడల్స్ అనేవి చూసాము. నెక్స్ట్ దీంట్లోనే ఇంకొక వేరే మోడల్స్ అనేవి చూద్దాము.
ఇప్పుడు మనం పూజా కలెక్షన్ చూడబోతున్నామండి. A to Z మీకు అగరబత్తి స్టాండ్ నుంచి మీకు సింహాసనం వరకు అన్నీ దొరుకుతాయి. అందులో పూజా సెట్లో ఏమేమి యూస్ చేస్తారో ఇప్పుడు ఒకసారి చూద్దాం.
ఓకే.
సింహాసనం అండి ఫస్ట్ వచ్చేసి మనం పూజా మందిరంలో సింహాసనం మెయిన్. ఈ సింహాసనంలో మీకు 100 గ్రామ్స్ నుంచి మీకు 1 kg వరకు దొరుకుతుంది.
ఓకే.
సిల్వర్ కావాలంటే సిల్వర్, గోల్డ్ పాలిష్ కావాలి అంటే గోల్డ్ పాలిష్, మీకు పెద్ద సైజ్ వరకు అన్ని వేజ్గా దొరుకుతాయి.
చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు. ఓకే.
మీకు దేవుడి విగ్రహాలు కూడా కానీ మీకు ఫేస్ కానీ కార్వింగ్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంటాయి మీకు.
ఓకే, జస్ట్ ఇలా మీరు పెట్టారు కదా అని చెప్పేసి ఇట్లా ఇస్తారని అనుకోవద్దు. శాంపిల్గా ఊరికే డెకరేషన్ ఇట్లా పెట్టుకోవచ్చు అని చెప్పేసి చూపించారు విగ్రహాలు అన్నీ పెట్టేసి.
నెక్స్ట్ మీకు కుందులు అండి. కుందులు ఇవి మేము స్పెసిఫిక్గా డిజైన్ చేయించాం. మీకు ఇందులో లక్ష్మీదేవి వస్తుంది.
ఓకే.
లక్ష్మీదేవి కావాలంటే లక్ష్మీదేవి, వినాయకుడు కావాలంటే వినాయకుడు, ఏ దేవుడు కావాలంటే ఆ దేవుడు అలా పెట్టించేస్తాం. మీకు చాలా బాగుంటుంది డిజైన్.
ఓకే. ఇది ఎంత ఉంటుంది వెయిట్?
ఈ వెయిట్ వచ్చేసరికి 500 గ్రామ్స్ నుంచి 1 kg వరకు ఉంటుందండి. ఇప్పుడు ఇది వచ్చేసరికి 1 kg set మీకు 1 kg set ఈ రెండు 1 kg.
రెండు కలిపి 1 kgs.
And మీకు లోపల హాలో అండి. సో లైట్ వెయిట్గా చేయిస్తాం, స్ట్రాంగ్గా ఉంటుంది,
ఓకే. ఓకే, చూడ్డానికి చాలా గ్రాండ్గా.
చాలా గ్రాండ్గా ఉంటుంది. కలిసానికి పెట్టుకుంటాం మనం, ఇలాగ పెట్టుకొని కొబ్బరికాయ పెట్టి పూజ చేస్తాము.
అవును,
ఈ కలిసం వచ్చేసరికి అష్టలక్ష్మి చొమ్మ అండి. ఇందాక మీకు యాంటిక్ చూపించాము, ఇది సిల్వర్లో అష్టలక్ష్మి చొమ్మ అండి.
సిల్వర్ బేస్. ఓకే,
మా స్పెసిఫిక్ ఐటమ్ చెప్తున్నాను, ఇది 250 గ్రామ్స్, ఇది 250 గ్రామ్స్ అండి. కానీ వెయిట్ వైజ్గా విడ్త్ వైజ్గా చాలా పెద్దది, ఇది
వెయిట్ బట్టి ఉంటుంది. ఇది వెయిట్ తక్కువ ఉంటుంది, గ్రాండ్గా కనిపిస్తుంటుంది.
గ్రాండ్గా ఉంటుంది.
ఇది వెయిట్ ఎక్కువ ఉంటుంది,
కానీ ప్రైసెస్ will be same అండి,
సేమ్ ఉంటుంది, ఎందుకంటే డిజైన్ బట్టి ఉంటుంది.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అండి,
ఓకే, పసుపు కుంకుమలో different different designs వచ్చినాయి.
different different models. ఇక్కడ లెగ్స్ పీకాక్ వస్తుంది మీకు.
అవును.
సేమ్ లీఫ్ డిజైన్లో ఇక్కడ మీకు గణేష్, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
ఓకే, ఇది చూడండి, ఇదైతే చాలా బాగుంది.
లో మనకు ప్రసాదానికి బౌల్స్ యూజ్ చేస్తాం కదండి. ఇది వచ్చేసరికి సిల్వర్ మీద గోల్డ్ పాలిష్ శంకు చక్రనామం వస్తుంది. మీకు 20 గ్రామ్స్ నుంచి 100 గ్రామ్స్ వరకు ఉంటాయి. అంటే 1500 నుంచి 6500 వరకు ఉంటాయి. ఇవి చాలా గ్రాండ్గా ఉంటాయి.
ఓకే. అవును, మొత్తం చాలా గ్రాండ్.
ప్రసాదంకి యూజ్ చేయొచ్చు, పసుపు కుంకుమకి యూజ్ చేయొచ్చు, అక్షింతలకి మిక్సింగ్కి యూజ్ చేయొచ్చు.
ఓకే,
సిల్వర్ మీద గోల్డ్ పాలిష్ పూలు అండి.
ఫ్లవర్స్
గోల్డ్ పాలిష్లో మీకు ఇది మాల అండి. మనకు దేవుడి ఫోటోకి దండ వేయడానికి కానీ, ఇంట్లో పెద్దవాళ్ళకి మాల వేయడానికి కానీ అడ్జస్టబుల్ అండి. మనకు పెద్ద ఫ్రేమ్కి కావాలంటే అటాచ్ చేసుకోవచ్చు, వద్దనుకుంటే రిమూవ్ చేసుకోవచ్చు.
అడ్జస్ట్. ఓకే, ఈ లింక్స్ అనేవి
3 in 1 కుందలు అంటారండి. ఇది మనం డిటాచబుల్ చేసుకోవచ్చు. మనకు పూజలో టైప్స్ ఉంటాయి కదండి. ఇప్పుడు మనకు శ్రావణ శుక్రవారంలో సెకండ్ శ్రావణ శుక్రవారం వచ్చేసరికి గ్రాండ్గా చేస్తారు.
అవును గ్రాండ్గా చేసి.
గ్రాండ్గా కావాలి అనుకున్నప్పుడు ఇలా మూడు కలిపేసి పెద్దగా అటాచ్ చేసుకోవచ్చు. ఇందులో 3 పార్ట్స్ ఉంటాయి. ఫస్ట్ పార్ట్ ఇది పూజ చిన్నగా ఉన్నప్పుడు పూజా మందిరంలో పెట్టుకున్నప్పుడు ఈ పార్ట్ యూజ్ చేయొచ్చు.
ఓకే.
సెకండ్ పార్ట్ ఇలా యూజ్ చేసుకోవచ్చు.
కొంచెం గ్రాండ్గా ఉంటుంది. లేదు ఇంకా పెద్ద ఫంక్షన్ అనుకుంటే ఇలా చేసుకోవచ్చు. 1.5 ఫీట్ వస్తుంది. At the same time storing purpose కూడా యూజింగ్ ఉంటుంది. మీకు లాకర్లో పెట్టుకోవడానికి, బ్యాంక్లో పెట్టుకోవడానికి ఇవి రిమూవ్ చేసుకొని పెట్టుకోవచ్చు.
అవును, అడ్జస్టబుల్గా.
అడ్జస్టబుల్గా ఉంటుంది, యూసేజ్ కూడా ఈజీగా ఉంటుంది. ఇది పాలవెల్లి అండి. వినాయక చవితికి మీకు వినాయకుడి పైన పెడతారు. ఇది 100 గ్రామ్స్ అండి, చాలా క్యూట్గా ఉంటుంది.
చాలా బాగుంది అంతా కూడా, చాలా డిఫరెంట్గా ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా.
100 గ్రామ్స్ నుంచి 1 kg వరకు ఉంటాయండి.
కస్టమైజ్డ్ అండి, మీ ఓన్ కస్టమైజ్డ్ డిజైన్స్ అన్నీ కూడా.
కస్టమైజ్డ్ అండి ఇవన్నీ తీసుకోవచ్చు. ఇందులో మనము కుంకుమ పువ్వు కానీ, అమ్మవారి దగ్గర పూజ చేసిన పువ్వు కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, ప్రసాదం కానీ స్టోర్ చేసుకోవచ్చు.
ఓకే, మనము ఎలా కావాలంటే అలా స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా ఫ్లవర్సే కదా అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను, చాలా బాగుంది.
ఫ్లవర్స్ అండి. మీకు single flower light weighted 10 grams వస్తుంది. మీకు 600 ఓన్లీ పడుతుంది.
Only 600, 10 grams.
Only 600, 10 grams. Additional charges ఏమీ ఉండవు. గోల్డ్ పాలిష్ కూడా ఛార్జెస్ ఉండవు,
ఏం ఓకే, తరుగు, వేస్టేజ్, మేకింగ్ ఇవన్నీ ఏమీ లేవు, జస్ట్.
ఏమీ ఉండవు, ఏమీ ఉండవు. హోల్సేల్ ప్రైస్కి వేస్తాం. ఇవి సాలిడ్ మూర్తి అంటారండి. ఇవి ఈ దేవుడి విగ్రహాలు వచ్చేసరికి బిలో 3 ఇంచెస్ వరకు యూజ్ చేయాలంటారు.
అవును,
సో ఇవి వెయిట్ ఎక్కువ వస్తాయి, సైజ్ చిన్నగా ఉంటాయి, కానీ క్యూట్గా ఉంటాయి.
ఇట్లా కావాలంటే 60 గ్రామ్స్, ఇది 60 గ్రామ్స్, అది ఇది 100 గ్రామ్స్.
60 గ్రామ్స్ అండి అది. ఇది వచ్చేసరికి ఎలిఫెంట్ అండి, 60 గ్రామ్స్ అండి, 100 గ్రామ్స్. నెక్స్ట్ ఇది ఆవు దూడ అండి,
చాలా ఇది ఎంత ఉండదు?
100 గ్రామ్స్ అండి. ఇది పొంగల్ గిన్నె అంటారండి. జనరల్గా మనం సిల్వర్ వచ్చేసరికి జస్ట్ యూసేజ్ ఫార్మాలిటీ కోసం యూజ్ చేస్తారు, కానీ ఇది అలా కాకుండా పొయ్యి మీద పెట్టుకొని వండుకోవచ్చు.
ఓకే, స్టవ్ మీద పెట్టేసుకొని యూస్ చేయొచ్చు.
పొయ్యి మీద పెట్టుకొని వండుకున్నా కానీ మీకు బ్లాకిష్ అవ్వదు, డ్యామేజ్ అవ్వదు, సాలిడ్గా ఉంటుంది. మీరు ఒకసారి పట్టుకొని చూడండి, చాలా థిక్గా ఉంటుంది,
అవును, సో అంత బ్లాకిష్గా కూడా ఏమవ్వదు.
బ్లాకిష్గా కూడా అవ్వదు. మీరు డైరెక్ట్ పొయ్యి మీద పెట్టుకొని వండేసుకొని అదే బౌల్ తీసుకొని వచ్చి మీరు పూజ దగ్గర పెట్టుకోవచ్చు. ఈ బిందె వచ్చేసరికి దశావతారాలండి. జనరల్గా మీకు అష్టలక్ష్మి వస్తుంది, కానీ ఇక్కడ దశావతారాలు ఉంటాయి.
అవును, చాలా బాగుంది డిజైన్.
ఇక్కడ చూడండి, మీకు పరశురాముడు కానీ రాధాకృష్ణ కానీ మీకు అన్ని దేవుళ్ళు వచ్చేస్తాయి.
ఓకే, చాలా డిఫరెంట్గా ఉంది.
ఇది వెయిట్ వచ్చేసరికి 1 kg అండి. 500 గ్రామ్స్ నుంచి 1.5 kg వరకు ఉంటుంది.
ఓకే, కింద కూడా డిజైన్ వచ్చింది, ఈవెన్ కింద కూడా డిజైన్ వచ్చింది అనమాట.
కింద కూడా డిజైన్ వచ్చింది, బాటమ్ కూడా డిజైన్ ఉంటుంది. ఇది గోల్డ్ పాలిష్ ప్లేట్ అండి. సిల్వర్ మీద గోల్డ్ పాలిష్ వస్తుంది.
సిల్వర్ మీద ఎంత ఉంటుంది ఇది? 1 kg?
1 kg అండి. మీకు 100 గ్రామ్స్ నుంచి 1 kg వరకు ఉంటుంది. కింద డిజైన్ కానీ ఎలిఫెంట్స్ కానీ అన్ని గోల్డ్ పాలిష్ వస్తుంది.
ఓకే, స్టాండింగ్లో ఇట్లా ఎలిఫెంట్స్ వచ్చినాయి అనమాట కింద.
ఈ ప్లేటే కాకుండా మీకు ఏ ఐటెం కావాలన్నా గోల్డ్ పాలిష్ చేసిస్తాం, గోల్డ్ పాలిష్ చేసిస్తాం.
ఏ కావాలన్నా కూడా గోల్డ్ పాలిష్. ఓకే,
వచ్చేసరికి రెగ్యులర్, కానీ ఇందులో గోల్డ్ పాలిష్ డిఫరెంట్ వన్. కానీ అదే సిల్వర్ లో మీకు ఇక్కడ కర్వ్ కట్ డిజైన్ వస్తుంది, మీకు కమలం షేప్ వస్తుంది, ఎలిఫెంట్స్ ఉంటాయి, లైట్ వెయిట్, చాలా థిక్ గా ఉంటుంది.
కట్ డిజైన్ వచ్చింది, కర్వ్.
ఇది కూడా 100 గ్రామ్స్ నుంచి 1 kg వరకు ఉంటాయండి.
100 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది.
మీకు not only ET plates అండి, మీకు ఏ మోడల్ అయినా ఏదైనా కానీ మీకు సైజెస్లో డిఫరెంట్, ఎవ్రీ మోడల్లో 10 సైజెస్ ఉంటాయి.
ఓకే ఓకే, మీకు పలానా ఇన్ని గ్రామ్స్లో కావాలి కస్టమర్ అంటే అన్ని గ్రామ్స్లో మీకు కస్టమైజ్ చేసి ఇస్తారు.
చేసిస్తాం,
ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తారు.
కొరియర్ చేసిస్తాం, ఛార్జెస్ ఏమీ ఉండవు.
షిప్పింగ్ అదేం ఎక్స్ట్రా లేదు.
ఇంతవరకు మీకు ఇవి జస్ట్ శాంపిల్సే చూపించండి. ఇంకా ఇవి కాకుండా చాలా వెరైటీస్ ఉన్నాయి, కానీ టైం ల్యాప్స్ వల్ల నేను మీకు చూపించలేకపోతున్నాను. మీకు ఈ వీడియోలో కింద స్క్రోల్ అవుతుంది నెంబర్, మీకు ఆ నెంబర్కి వాట్సాప్లో అప్రోచ్ అవుతే మీకు ఇంకా చాలా మోడల్స్ చూపిస్తాను.
మీకు ఇక్కడే మీకు షాప్కి వచ్చి విజిట్ చేయాల్సిన అవసరం లేదు. మీకు వీడియో కాల్లో మీకు ఐటమ్ చూపిస్తాను, మీకు ఇంటికి డెలివరీ చేస్తాము విత్ బిల్. సో మీరు ఇంట్లో ఉండే షాపింగ్ చేసుకోవచ్చు. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.